హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక పొలంలో ఒక కొబ్బరి చెట్టు ఉండేదంట. ఆ కొబ్బరి చెట్టుకి రెండు కొబ్బరికాయలు ఉండేవంట. అనుకోకుండా ఒకరోజు ఒక కొబ్బరికాయ ఆ చెట్టు పక్కలే పక్కనే ఉన్న బురద గుంటలో పడిపోయిందంట. ఆ బురద గుంటలో పడిపోయిన కొబ్బరికాయను పైనున్న కొబ్బరికాయ చూసి, నువ్వు ఇంకా బురదలోనే పడిపోయినావు, ఇంకా నువ్వు అక్కడే ఉండిపోతావు, నువ్వు పైకి రాలేవు అనని హేళన చేసి నవ్విందంట. అప్పుడు బురదలో పడిపోయిన కొబ్బరికాయ చాలా బాధపడిందంట. దాని మరుసటి రోజే ఆ పొలం యజమాని వచ్చి ఆ కొబ్బరికాయని తెంపుకొని తీసుకెళ్తాడంట ఇంటికి. తీసుకెళ్ళి దానికి పసుపు కుంకుమలతో అలంకరించి గుడికి తీసుకెళ్ళేటప్పుడు అదే దారిలో తీసుకెళ్తాడంట. అప్పుడు బురదలో పడిన పడిపోయి ఉన్న కొబ్బరికాయను చూసి ఈ అలంకరించిన కొబ్బరికాయ అంటుందంట, చూసావా నన్ను ఎంత చక్కగా అలంకరించి నన్ను గుడి దగ్గరికి తీసుకెళ్తున్నాడో దేవుని దగ్గరికి, అదే నువ్వు అక్కడే ఉంటావు, బురదలోనే ఉంటావు, నీ స్థానం అదే, నా స్థానం ఇదే అని అంటుందంట హేళన చేస్తూ. అప్పుడు బురదలో పడిపోయిన కొబ్బరికాయ ఇంకా చాలా అంటే చాలా బాధపడుతుందంట. కానీ ఈ యజమాని ఆ గుడి దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని దేవుని దగ్గర ఆ దేవుని పాదాలకి సమర్పిస్తాడంట. సమర్పించిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసు ఇంటికి తీసుకొచ్చి కూరలో వేసుకొని వండుకొని తింటారంట. కానీ బురదలో పడి ఉన్న కొబ్బరికాయ మాత్రం కొద్ది రోజులకి మొలకెత్తి ఒక చెట్టు, ఎంతో పెద్ద చెట్టు అయ్యి కొన్ని వందల కొబ్బరికాయలు ఇస్తుందంట. ఈ కథ వల్ల మీకు అర్థమైన నీతి ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఓకేనా, బాయ్.